బండి ఇక షెడ్డుకేనా? కరీంనగర్లో సంజయ్ పైన తీవ్ర వ్యతిరేకత. చాలా మండలాల్లో సంజయ్ పై నెగిటివ్ టాక్. ఇంటర్నల్ సర్వేల్లో వ్యతిరేక ఫలితాలు. దేవుడి పేరుతో రాజకీయం పైన ప్రజల ఆగ్రహం. ప్రజా సమస్యలు అభివృద్ధిని పట్టించుకోవడం లేదని విమర్శలు. వ్యతిరేకత నుంచి తప్పించుకునేందుకు రైతుల చెంతకు పోతా ఉన్నాడు bandi sanjay. కేసీఆర్ పర్యటన ఖరారు అయ్యాక పంటల పరిహారానికి దీక్ష. నెల రోజుల్లో పాజిటివ్ గా మారే ఛాన్స్ లేదని టాకు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కు సానుకూలంగా సర్వేలు కూడా వస్తా ఉన్నాయంట. కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్ లో ఈసారి కమలానికి బ్రేకులు పడుతున్నట్టుగా కనిపిస్తోంది. కారు జోరుకు కమలం వాడక తప్పదని తాజా సర్వేల్లో వెల్లడైనట్టు ప్రచారం జరుగుతోంది. కారు కమలం మధ్య ప్రధాన పోరు ఉండబోతోందనే ఇప్పటికే క్లారిటీ వచ్చింది. తాజాగా తాజా సర్వేల ప్రకారం bandi sanjay గ్రాఫ్ మరింత పడిపోయినట్లుగా తెలుస్తోంది. దాని నుంచి తప్పించుకునేందుకే రైతుల చెంతకు వెళ్తున్నారనే టాకు నియోజకవర్గం నుంచి వినిపిస్తోంది. బేసిక్గా bandi sanjay నోరు తెరిస్తే ఏం మాట్లాడతాడు? నేను మసీదులు కూలుస్తా, లింగాలు తేలుస్తా, లేకపోతే గుడి గురించి, మసీదు గురించి, చర్చి గురించి, వీటి గురించే మాట్లాడతాడు. హిందుత్వం తప్ప ఆయనకు పెద్దగా వేరే దాని మీద రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉండదు, దాని మీద పట్టు కూడా ఉండదు బేసిక్గా. కానీ గత ఒక నెల రోజుల నుంచి, ఒక వారం పది రోజుల నుంచి బాగా అబ్జర్వ్ చేయండి క్లోజ్గా, ఆయన రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, రైతుల పంట నష్టపరిహారం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దీని గురించి మాట్లాడతాం. ఎందుకంటే ఇంకా హిందుత్వము ఈ రాజకీయము అవి నమ్ముతలేరు ప్రజలు. ఎందుకంటే ఈయనకంటే పెద్ద హిందువులు ఉన్నారు కదా కరీంనగర్లో, ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు కరీంనగర్ ప్రజలు. అందుకని ఈయన చెప్పేటువంటి ఈ లంగలఫం ముచ్చట్లు నమ్మేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇప్పుడు రైతుల దగ్గరికి పోతా ఉన్నాడు. అది కూడా ఎందుకు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వినోద్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ నష్టపోయినటువంటి రైతుల దగ్గరికి పోయి మాట్లాడడంతో అరే రే ఇదేదో ఉల్టా కొడతాడు అని చెప్పేసి ఈయన మళ్ళీ రైతుల దగ్గరికి పోయి ఆగమైతా ఉన్నాడు అనమాట. కానీ ఈయన ఈయన మాట్లాడే భాష రైతులకు అర్థం కాదు, రైతులు ఏం చెప్తున్నారు ఈయనకు అర్థం కాదు, ఈయనకు ఎంతసేపు ఉన్నా ఈ ఇది మాత్రమే అర్థమవుతుంది. ఆ ఇది ఈ రెండు రెండు మతాల మధ్య కుంపట్లు పెట్టి పంచాయతీ పెడతానికి మాత్రం మంచి సూరత్ అనమాట మనోడు. కానీ రైతుల సమస్యలు తీర్చడము ఇట్లాంటివి ఏమి ఉండదు. సో కాబట్టి కొత్తగా రైతు రాగం ఎత్తుకున్నాడు. రైతు రాగం ఎత్తుకున్నా కానీ బండి ఇక కరీంనగర్లో షెడ్డుకే పోయేటువంటి అవకాశాలు ఉన్నాయని వాళ్ళ ఇంటర్నల్ సర్వేలోనే తెలుస్తున్నటువంటి వాస్తవాలు ఇవి.